భక్తులందరూ హరే కృష్ణ. శ్రీ రామానుజుల వారి చరితామృతం ఈరోజు 7వ భాగం. ఇప్పటి వరకు కూడా మనం 6 భాగాల గురించి చెప్పుకున్నాం. యాదవ ప్రకాష్ల వారు అద్వైతవాది, శ్రీ ఆది శంకరాచార్యులు వారి యొక్క పరంపరలో వచ్చే ఒక అద్వైతవాది జ్ఞాని పండితుడు. తన యొక్క అద్వైతవాదానికి ఆటంకం కలిగిస్తున్నారు శ్రీరామానుజుల వారు. ఏదో విధంగా ఈ వైష్ణవ సిద్ధాంతాన్ని, రామానుజుల వారిని ఈ భూమి మీద లేకుండా చేయడానికి నిర్ణయించుకున్నారు యాదవ ప్రకాష్లు. తన యొక్క విద్యార్థులతో కలిసి రహస్యంగా ఒక పథకం వేశారు. సరే, మనం ఇలా ఉత్తర భారత యాత్రకు వెళ్తాము, ఆ యాత్రలోనే రామానుజుల వారిని మనం చంపేయొచ్చు, చివరికి బ్రాహ్మణుడు చంపిన పాపం నుండి కూడా ముక్తి పొందడానికి గంగలో ఎలాగ స్నానం చేస్తాం అని నిర్ణయించుకున్నారు. సరే, ఒక మంచి ముహూర్తంలో అందరూ వారి వారి ఇళ్లలో ఇంట్లో అనుమతి తీసుకున్నారు. ఇక యాత్ర బయలుదేరటానికి సిద్ధమయ్యారు. రామానుజుడు అలాగే గోవిందుడు వీరు కూడా బయలుదేరుతున్నారు. సరే, యాత్ర కొనసాగుతూ ఉంది. మార్గమధ్యంలో రకరకాల పుణ్యక్షేత్రాలని అందరూ దర్శిస్తున్నారు. ఎప్పుడైతే యాత్ర వింధ్యాచల పర్వతం దగ్గరికి వచ్చింది, యాదవ ప్రకాష్లు వారు రహస్యంగా తనకు అనుకూలంగా ఉన్న విద్యార్థుల్ని రహస్యంగా పిలిచి వారితో అంటున్నారు, సరే సరే, వింధ్యాచల పర్వతం దగ్గరకు వచ్చాము, ఈ భయంకరమైన అడవులు చూడండి, ఇక్కడే మనం అనుకున్న పథకం ప్రకారము రామానుజుడిని చంపేస్తే ఎవరికి తెలియదు, కనుక నేను అనుకుంటున్నాను ఇదే ఉత్తమమైన ప్లేసు, ఇక్కడే మనము రామానుజుడిని చంపేద్దాం అని అన్నారు. మిగతా విద్యార్థులందరూ కూడా, స్వామి, మీ గురువుగారు మీరు సరైన నిర్ణయం తీసుకున్నారు, సరే ఇక్కడే చంపేద్దాం మనం, ఈ వింధ్యాచల పర్వతంలో ఇక్కడ భయంకరమైన అడవులు ఉన్నాయి, ఇక్కడే చంపేసేద్దాం, ఎలాగో వెళ్ళి వారణాసిలో గంగలో స్నానం చేస్తాము, ఒకవేళ మన ఊర్లో వాళ్ళ బంధువులు వాళ్ళ జనాలు ఎవరైనా అడిగితే, అయ్యా మాతోటి యాత్రకు వచ్చారు, ఆ అడవుల్లో ఎక్కడో తప్పిపోయాడు, లేకపోతే ఏ క్రూరమృగం వచ్చి చంపేసింది అని మనం చెప్పేయచ్చు అని అనుకున్నారు. వీరు మాట్లాడుకునే మాటలన్నీ కూడా గోవిందుడు రహస్యంగా విన్నారు. గోవిందుడు అనుకుంటున్నాడు, నేను అప్పుడే అనుకున్నాను రామానుజుడిని కూడా పిలుస్తున్నారు యాత్రకి అంటే వీరి యొక్క ముఖ్య ఉద్దేశము రామానుజుడిని చంపడానికి, అందుకే నేను కూడా వచ్చాను.
సరే, ఏదో విధంగా రామానుజుడిని తప్పించాలి అని అనుకున్నారు గోవిందుడు. వాళ్ళ పథకం ప్రకారము రేపు తెల్లవారుజామున రామానుజుడిని మెల్లగా అడవిలోకి తీసుకెళ్ళి అక్కడే చంపడానికి నిర్ణయించుకున్నారు. గోవిందుడు వెళ్ళి రామానుజుడికి వీరు మాట్లాడుకునే మాటలన్నీ కూడా చెప్పారు. ఇలా ఇలా నిన్ను చంపడానికే ఈ యాత్రకి వచ్చారు, ఈ యాత్రలో నిన్ను తీసుకురావడానికి కారణము నిన్ను చంపడానికి. ఏదో విధంగా రాత్రి అర్ధరాత్రి ఈ అడవుల్లో నుండి పారిపోవాలి, నేను వాళ్ళతోటి ఉంటాను ఏం తెలియనట్లుగా, నువ్వు ఈ అడవుల్లో నుంచి పారిపో, మెల్లమెల్లగా మన ఊరికి వెళ్ళిపోవచ్చు నువ్వు, నేను వీళ్ళ యాత్రలతోటి యాత్ర చూసుకొని నేను వస్తాను అని గోవిందుడు అన్నారు. సరే, రామానుజుడికి అర్థమైపోయింది. సరే, యాత్రకు నన్ను కూడా రమ్మన్నారు, నాతోటి ఇంత ప్రేమగా ఉంటున్నారు, కారణం ఇదనమాట, నన్నే చంపడానికి. సరే అని చెప్పి అందరూ పడుకున్నారు, విద్యార్థులు అందరూ, యాదవ ప్రకాశ్లు వారు పడుకున్నారు. ఆ సమయంలో అర్ధరాత్రి గోవిందుడు మెల్లగా రామానుజుడిని లేపి అడవులకి కొద్ది దూరం తీసుకెళ్ళి రామానుజుడిని పంపించేశాడు గోవిందుడు. మళ్ళీ గోవిందుడు వచ్చేసి యథాస్థానంలో మళ్ళీ పడుకున్నారు. ఎప్పుడైతే తెల్లవారుజామున విద్యార్థులు అందరూ లేచారు, వాళ్ళ పథకం ప్రకారము తెల్లవారుజామున రామానుజుడిని చంపడానికి నిర్ణయించుకున్నారు కదా. తెల్లవారుజామున ఎప్పుడైతే అందరూ నిద్ర లేచారు, యాదవ ప్రకాష్ వారు విద్యార్థులు చూస్తున్నారు, రామానుజుడు కనిపించడం లేదు. ఇదేంటిది, రామానుజుడు కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఎక్కడికి వెళ్ళిపోయాడు? వెంటనే యాదవ ప్రకాష్ వారు కొంతమంది విద్యార్థుల్ని, అరే రే, రామానుజుడు కనిపించడం లేదు, పాపం ఎక్కడో ఉంటాడు, వెతకండి వెతకండి అంటూ పంపించాడు. గోవిందుడు ఇవన్నీ గమనిస్తున్నాడు. ఆ విద్యార్థులు అడవిలో అటు ఇటు తిరిగారు, రామానుజుడు ఎక్కడ కనిపించడం లేదు. పెద్దగా అరిచారు, రామానుజ రామానుజ అని, ఎక్కడ కనిపించడం లేదు. తిరిగి వచ్చేసారు. వచ్చి యాదవ ప్రకాష్ల వారితో అన్నారు, స్వామి స్వామి, అడవంతా తిరిగేశాము, ఎక్కడ కనిపించడం లేదు. కానీ ఈ యాదవ ప్రకాష్ అలాగే విద్యార్థులు మనసులో ఆనందపడిపోతున్నారు. మేము స్వయంగా చంపాలనుకున్నాము, వాడేదో కాస్త అడవిలోకి మూత్ర విసర్జనకు మల విసర్జనకు వెళ్ళిపోయాడు, క్రూర మృగాలు ఏవో వాడిని తినేశాయి అని మనసులో ఆనందపడిపోతున్నారు వీరందరూ కూడా. యాదవ ప్రకాశులు ఈ విద్యార్థులు పైకి మాత్రం చాలా దుఃఖంగా, అరే రే మనతో పాటు యాత్రకు వచ్చాడు రామానుజుడు, అయ్యో కనిపించడం లేదేంటి, అరే రే మూత్ర విసర్జనకి వెళ్ళుంటాడు, ఆ క్రూర మృగాలు ఏవో తినుంటాయి, ఇప్పుడు ఏం చేయాలి, అరే రే ఇంత మంచివాడు, ఈ విధంగా పైకి కనిపించేటట్లుగా ఈ విధంగా బాధపడుతున్నారు. కానీ లోపల చాలా ఆనందపడిపోతున్నారు. గోవిందుడు ఎదురుగా నటిస్తున్నారు వీరందరూ. గోవిందుడు కూడా అక్కడ నటిస్తున్నాడు, అయ్యో మా అన్నయ్య కనిపించడం లేదు, సరే మూత్ర విసర్జనకు వెళ్తానని చెప్పాడు, వెళ్ళిపోయాడు, మళ్ళీ కనిపించడం లేదు, ఏ క్రూరమృగమో తినేసి ఉంటుంది, ఏమైపోయి ఉంటుందో, మరి ఇంట్లో ఏం చెప్పాలి ఇది అని గోవిందుడు కూడా నటిస్తున్నారు. యాదవ ప్రకాశ్ల వారి విద్యార్థులు సరే సరే మనం ఇంకేం చేద్దాము, మృత్యువుని ఎవరైనా ఆపగలరా ఏంటి, ఈ చేసుకున్న కర్మను బట్టి మృత్యువు ఉంటుంది, సరే ఎక్కడైనా చావాలి, ఎప్పుడైనా చావాలి, సరే ఇలా కాలమే వచ్చి మృత్యు రూపంలో తీసుకెళ్ళిపోయింది, సరే మనం ఎలాగో గంగ స్నానం చేయడానికి వెళ్తున్నాము, గంగలో తర్పణం అర్పిస్తాము, అలాగే ఇంటికి వెళ్ళి వాళ్ళని కాస్త బంధువుల్ని వారిని వీరిని శాంతింపచేద్దాం అని యాదవ ప్రకాశ్లు వారు నటిస్తున్నారు, అంటున్నారు. మిగతా విద్యార్థులు యాదవ ప్రకాశ్లు వారు అందరూ యాత్రను కొనసాగించారు. గోవిందుడు కూడా వాళ్ళతోటి ఏం తెలియనట్లుగా, సరే మా అన్నయ్య కనిపించడం లేదు ఇప్పుడే అన్నట్లుగా ఆయన కూడా బాధపడుతూ యాత్ర కొనసాగిస్తున్నారు అందరూ కూడా. మరి రామానుజుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? రామానుజుడు ఏదో విధంగా ఈ యాదవ ప్రకాశ్లు వారి యొక్క ఈ విద్యార్థుల యొక్క పథకం ఎప్పుడైతే గోవిందుడు మాధ్యమం ద్వారా తెలుసుకున్నాడో, రామానుజుడు అనుకున్నారు, సరే సరే నేను ఇంటికి వెళ్తాను, ఏదో విధంగా కాంచీపురం వెళ్ళిపోతాను, సరే ఈ భయంకరమైన అడవిలో మార్గం ఎలా తెలుసుకోవాలి, అర్ధరాత్రి వేళ అక్కడి నుంచి వచ్చేసాడు కదా, సరే తెల్లవారయ్యేదాకా నాకు అసలు ఏం కనిపించడం లేదు, ఎటు వెళ్ళాలి, ఎవరైనా ఇక్కడ తెల్లవారితే ఎవరైనా వస్తారు, వారిని నేను అడుగుతాను, ఆ లోపల ఈ అడవిలోనే ఈ చెట్టు దగ్గరే ఇక్కడే కాసేపు విశ్రాంతి తీసుకుంటాను, కాస్త తెల్లవారైన తర్వాత ఈ అడవులకు జనాలు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, సరే ఎవరినొకరిని అడిగి కాంచీపురానికి మార్గం తెలుసుకొని వెళ్ళిపోవాలి అని అనుకున్నారు రామానుజుడు. తర్వాత ఏం జరిగింది, ఈ విషయాలు మనం 8వ భాగంలో చెప్పుకుంటాం. భక్తులందరికీ హరే కృష్ణ, ధన్యవాదాలు.